హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So రోజైతే మనము తెలుగుకు సంబంధించిన కొన్ని గ్రామర్ పార్ట్ అయితే చూద్దామండి. ఖచ్చితంగా మనకు డిఎస్సిలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ టెట్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళకైతే మనకు తెలుసు, టెట్లో కూడా వచ్చాయి. సో ఖచ్చితంగా మనకు బిట్ అయితే వచ్చే అవకాశం ఉన్నాయి, అది ఏ సెషన్లోని కానివ్వండి. సో ఫస్ట్ గుణాలు అంటే ఏంటో తెలుసుకుందాము. అంటే మనకు ఇవి సందులు వస్తాయన్నమాట. గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, త్రిక సంధుల గురించి అట్లా సంధి గురించి అడిగే సందర్భంలో సో ఇలాంటివి కూడా అడుగుతారు. సో గుణాలు అంటే ఏంటి? ఏ, ఓ, అర్లను గుణాలు అని అంటారు. అదేవిధంగా వృద్ధులు అంటే ఐ, ఔ, ఆర్లను వృద్ధులు అని పిలుస్తారు. సో ఇలాంటి బిట్టు మనకు వచ్చాయండి, ఆల్రెడీ గమనించగలరు. తర్వాత ఎన్నులు అంటే యా, వా, రాలను ఎన్నులు అని, త్రికములు అంటే ఆ, ఈ, ఏ. ఇక్కడ ఏమిస్తారంటే మనకు ఆ, ఈ, ఏలను ఏ విధంగా పిలుస్తారని కింద త్రికములు, ఎన్నులు, వృద్ధులు, గుణాలు ఇలా ఇస్తారనమాట. సో త్రికములు అంటే ఏంటంటే మనకు ఆ, ఈ, ఏలన్నమాట. తర్వాత వక్రములు అంటే ఏ, ఓ, ఓ, ఓ అంటే కొంచెం వక్రంగా అంటే వంకరగా ఉండేటన్నమాట. తర్వాత వక్రతమములు అంటే మిక్కిలి అంటే ఎక్కువగా వంకరగా ఉండేటంటే ఐ, ఔలను మనము వక్రతములు అని పిలుస్తామన్నమాట. సో ఇవి మనకి ఇలా ఇంపార్టెంట్ అనమాట. మనకు తెలుగుకు సంబంధించిన గ్రామర్ కానీ, సైకాలజీ కానీ, అదేవిధంగా పిఐ కానీ, సోషల్ కానీ మనము బిట్స్ రూపంలో కానీ వీడియో రూపంలో మనమైతే చేయడం జరిగింది. ఖచ్చితంగా చూడండి, మీకు 100% యూజ్ అవుతుంది అనమాట. Thank you అండి. Thank you for watching videos.